రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలు ధూమ్ధామ్గా జరిగాయి. ఆ వేడుకలు కళ్లు చెదిరే రేంజ్లో జరిగాయి. వేడుకలు యావత్తూ ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. అతిథులు భోజనం దగ్గర నుంచి ధరించే బట్టల వరకు ప్రతిదీ ఓ సెన్సేషన్ అయింది. ఆ వేడుకల్లో నీతా అంబానీ కూతురు ఇషా అంబానీ ధరించిన వస్త్రాలు మరింత హాట్ టాపిక్గా మారాయి. అంబానీ బిడ్డ కాబట్టి ఆ రేంజ్లోనే ఉంటాయి, కానీ అంతకుమించి వేరే లెవెల్ అన్నట్లు ఉండటంతోనే నెట్టింట చర్చనీయాంశంగా మారింది. ఆమె లెహంగాపై ధరించిన బ్లౌజ్కి సంబంధించిన వీడియోని చూసి అంబానీ బిడ్డ ఆ మాత్రం ఉంటుందిలే అని అంటున్నారు. 3 రోజుల వేడుకల్లో చివరి రోజు చక్కటి లెహంగాతో అలరించారు ఇషా. అందులో ఆమె ధరించిన బ్లౌజ్ ప్రతి ఒక్కరిని స్టన్ అయ్యేలా చేసింది. ఆ బ్లౌజుని మనం చెవులకు ధరించే జుంకాలతో డిజైన్ చేశారు. కేవలం బంగారపు జుంకాలు కాదండోయ్, బంగారంతో పొదగబడిన వజ్రాలు, కెంపులు, వైఢూర్యాలతో డిజైన్ చేశారు. ఈ బ్లౌజ్ని డిజైన్ చేసింది ప్రముఖ డిజైనర్ అబూజానీ సందీప్ ఖోస్లా. ఆ బ్లౌజ్లో ఉన్న ప్రతి ఆభరణం చాలా కళాత్మకంగా ఉంటుంది. డిజైనర్ సందీప్ 2012లో ఇండియా పెంటాస్టిక్లో ప్రదర్శించిన ఐకానిక్ బ్లౌజ్లను తలదన్నేలా ఇషా ధరించిన బ్లౌజ్ని తీర్చిదిద్దటం విశేషం. ఆ బ్లౌజ్పై ఇంత బరువైన నగల్ని చాలా పొందిగ్గా అమర్చడమే కాకుండా తేలికైన దారాలతో ఎంబ్రాయిడరీ చేశారు. ఆ జాకెట్ డిజైన్ నైపుణ్యానికి ఫిదా అవ్వాల్సిందే. అయితే అంతలా ఖరీదైన వజ్రాలు, కెంపులు, రత్నాలతో రూపొందించిన బ్లౌజ్ ధర ఏకంగా కోట్లలో ఉంటుందని తెలుస్తోంది. ఆ జాకెట్నే తమ్ముడు పెళ్లిలో ధరించి సందడి చేశారు ఇషా. ఆ అత్యంత లగ్జరియస్ జాకెట్ డిజైన్ చేసిన విధానానికి సంబంధించిన వీడియోని నెట్టింట పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోకి వేలల్లో వ్యూస్, లైక్స్ వచ్చాయి.